హాయ్ అన్న, నమస్తే అందరికీ, welcome back my channel. అయితే ఇప్పుడు మనం వచ్చిన టెంపుల్ ఏంటంటే లక్డారం విలేజ్లోని శివాలయం టెంపుల్. ఏ టెంపుల్ తీసుకున్నా మ్యాక్సిమం ఉండేటి ఏంటంటే కొండపైనే ఉంటాయి కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ శివాలయం టెంపుల్ గిట్ట కొండపైనే ఉంది. అయితే ఈ లైటింగ్ గిట్ట మంచిగా సెట్ చేసిర్రు కాబట్టి నేను ఒక్కనే చూస్తే బాగుండదు కదా, దా నాతో పాటు ఒక పది మందికి చూపిస్తే వాళ్ళు గిట్ట దర్శనం చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే మేము ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. అయితే శివరాత్రి పర్వదినం కాబట్టి టెంపుల్ మాత్రం మంచిగా అలంకరించిరబ్బా. అండ్ అట్లనే ఇక్కడ భోజనాలు గిట అన్ని గిట సౌకర్యాలు ఇక్కడనే ఏర్పాటు చేసుకుర్రు. అయితే చాలా పెద్ద సంఖ్యలో భక్తులు అయితే రావడం జరిగింది. నేను ఈవినింగ్ టైంలో వీడియో తీసుకోవడానికి వచ్చిన కాబట్టి ఈ విధంగా ఉందన్నట్టు. అయితే ఇక్కడ ఒక చెట్టు కింద అమ్మవారిని గిట ప్రతిష్ఠించారు. దాని గిట లైటింగ్ ఎంత బాగా పెట్టిరంటే ఇక్కడ చూడడానికి అయితే బాగుంది అన్నట్టు. అయితే ఇంకా ఇంకో ఇదే టెంపుల్ అంటే మన శివాలయం టెంపుల్. అయితే దేవుడి గిట ఇక్కడ బా మంచిగా ఉంది అన్నట్టు. అయితే అక్కడ లోపల టెంపుల్ గిట్ట ఎట్లా మన యాదగిరి గుట్ట లోపల స్వామి ఏ విధంగా అయితే రాయి కింద ఉంటాడో సేమ్ ఇక్కడ గిట దేవుడు రాయి కిందే ఉన్నాడు చూడండి అదిగో. అయితే ఈ విగ్రహం గిట వెండి విగ్రహం అన్నట్టు. విగ్రహానికి ముందు నంది కూడా ఉంది అక్కడ, కానీ బాగుంది. అదేవిధంగా మనకు కొండపై నుంచి చూసుకుంటే అది లైటింగ్ చూడండి ఏ విధంగా సెట్ చేసిర్రు. మొత్తం అన్ని టెంపుల్కి ఇట్లా పైకి ఫోకస్ పెట్టి బాగా పెట్టారనమాట. Okay friends.